Hello friends, good evening. అందరికీ నమస్తే. ఓం నమ శివాయ. ఈరోజు మాస సంక్రాంతి సందర్భంగా, అంటే ఇక సంక్రమణం అంటుంటారు కదా, అదనమాట. ఇక్కడ శివాలయం ఉంది మాకు దగ్గరలో, మా ఊరికి దగ్గరలో ఒక శివాలయం ఉంది. చాలా విశిష్టత గల శివాలయము ఇది. ఆంధ్రప్రదేశ్ స్టేటు శ్రీకాకుళం జిల్లా ఒక మారుమూల ప్రాంతం అనమాట. అక్కడ కొండపైన శివుడు వెలిసి ఉంటాడు. ఒకసారి చూడండి, చాలా విశిష్టత కలిగినటువంటి ఆ శివాలయం అనమాట. ఈ శివాలయం వెనుక ఒక హిస్టరీ ఉంది. తన వెనుక ఈ కొండ ఒకటి ఉంటుందన్నమాట. ఆ కొండకు పైన చూడండి ఒకసారి, మీకు అలా అక్కడ ఉండే ఆ చారలు కనపడుతున్నాయా ఆ రాయి పైన? ఆ రాయి పైన ఉండే ఆ నల్ల చారలు ఏమనుకుంటున్నారు? బాగా గమనించండి, చెప్పండి. మీరు ఏం చెప్పాలనుకున్నా నాకు కామెంట్లో చెప్పండి, ఎలా కనపడుతుందో ఆ చారలు. మరేమో కాదండి, ఒక పెద్ద నాగసర్పం పూర్వము ఈ కొండపైన ఉండే శివుడికి కాపలా ఉంటూ తన కొండ చుట్టూ అనమాట. బాగా గమనించండి, కొండ పైనుండి కిందకు ఉంటే తను అడ్డంగా వెళ్ళింది. అడ్డంగా వెళ్ళిన తను ఎన్ని మలుపులు తిరుక్కుంటూ వెళ్ళిందో అన్ని మలుపుల్లో కూడా ఆ జాడీలు అంటే అచ్చులు, ఆ ముద్రలు అనమాట అలాగా ఉన్నాయి, పడి ఉన్నాయి అనమాట. చూడండి, బాగా గమనించండి. అక్కడ నుండి అలా ఎన్ని మలుపులు తిరుక్కుని వెళ్ళిందో చూడండి. ఇది అందరికీ తెలియదండి, ఈ పాము ఇక్కడ ఉందని, కాపలా ఉంటుందనేసి చాలామందికి తెలీదు. శివాలయంకి వస్తారు, పూజలు చేస్తారు, పూజ అయిపోయినాక వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈరోజు మేము పంతులు గారికి అడిగి తెలుసుకున్నాము. పంతులు గారు చెప్పింది ఏంటంటే, పూర్వము ఈ శివునికి కాపలాగా చాలా పెద్ద నాగసర్పం ఉండేదని, ఆ నాగసర్పము ఉండే ఆ కొండ చుట్టూ తిరుగుతూ కాపలా ఉండేదని, తను వెళ్ళిన ఆ జాడి అలాగ అచ్చు అలా ముద్ర అన్నమాట ఉండిపోయిందని చెప్తూ ఉంటారు. అది అందరికీ తెలియదు. చూడండి, ఎన్ని మలుపులు తిరిగిందో అన్ని మలుపుల్లో కూడా అలాగ అచ్చున్నది. తన పూజలు కూడా జరిపించున్నారు. బాగా చూడండి, పసుపు కుంకుమలతో పూజలు జరిపిస్తూ ఇప్పుడు కూడా ఆ ఆనవాయితీ అలా నడుస్తూ ఉందన్నమాట. ఈరోజు సంక్రమణం కాబట్టి జూలై 16 ఈరోజు మేము గుడికి వెళ్తే గుడిలో ఆ పూజారికి అడిగితే దీని తాలూకా హిస్టరీ ఏంటని, చరిత్ర ఏంటని అడిగితే తను చెప్పారనమాట. బాగా గమనించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.